Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos. Gurudeva Datta అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని గురుదత్తా ఛానల్లో, ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. జ్ఞాన సముపార్జన చేసుకొని పూర్ణ పరబ్రహ్మ ఆశీర్వాదాన్ని పొంది 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసే కొరకే మన ఈ వీడియోల సారాంశం అండి. మనం డైరెక్ట్ ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. కర్మలు తగ్గించుకునే జ్ఞానము. ఇది ఇప్పటికి 4 వీడియోలు మనం పోస్ట్ చేసుకోవడం జరిగిందండి. ఇది 5వ వీడియో అండి. ఈరోజు మనము ఇంతకుముందు పోస్ట్ చేసుకున్న వీడియోలలో మాట్లాడుకున్న విషయము అజ్ఞానం తొలగించుకోవాలి, మాయం తొలగించుకోవాలి అని మాట్లాడుకున్నాము. అది పెద్ద విషయాలు, అంత ఈజీ ఏం కాదు, మళ్ళీ మళ్ళీ వాటి కొరకు మాట్లాడుకోవాల్సిందే. అలాగే అర్షడ్వర్గాలను, కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యాలను తగ్గించుకుంటే మన కర్మలు తగ్గుతవి అనే విషయము మాట్లాడుకున్నాం. అందులో భయాన్ని కూడా తగ్గించుకునే మార్గం ఏంటి మాట్లాడుకున్నాం. దానికి సమర్పణ భావం ఎలా అలవర్చుకోవాలి, మన సమర్పణ భావాన్ని ఆ పరమాత్ముడు యాక్సెప్ట్ చేయాలంటే ఏం చేయాలో కొంతలో కొంత మాట్లాడుకున్నాం. ఈరోజు ఆ విషయం అర్షడ్ వర్గాల గురించి ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకోవాలంటే అది సమయం పడుతుందండి. చాలా పెద్ద విషయం అది. అర్థం కూడా దత్తప్రభు దయ వలన ఆ తండ్రి ఆజ్ఞతో అర్థమవుతుంది. మీరు వీడియోస్ అయితే జాగ్రత్తగా వినండి. దత్తయోగ సాధన 4 AM to 4:50 AM జయ గురుదత్త అని ఆ సమయంలో లేచి కూర్చొని 10 నిమిషాలు ప్రయత్నం చేయండి. మనకు ఇంకా జ్ఞానము ఎక్కువ అర్థమవుతుంది. ఇది ఎవరు చెప్పకపోవచ్చు, నేను మాత్రం ఓపెన్గా రివీల్ చేస్తున్నా. ఇది తండ్రి చెప్పించిన ఆజ్ఞ, నా సొంత అనుభవం కాబట్టి నేను చెప్తున్నా. జయ గురుదత్త. వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు టాపిక్లో అందులో భాగంగా 5వ జ్ఞాన మార్గము. మనిషి తన కర్మను పోగొట్టుకోవడం చాలా కష్టం. అంటే పోగొట్టుకోవడం అంటే తగ్గించుకోవడం. కర్మ అనేది మనం తప్పించుకోలేని బంధకం, లాకర్ లాంటిది, లాక్ లాంటిది. మనం కావాలని చేసినా తెలియక చేసినా ఇది మన జీవితాన్ని ఆక్రమించుకొని ఉంటూనే ఉంటుంది.
కానీ అది మనపై ప్రభావం చూపించకుండా చేయడం ఎలాగో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. తగ్గించుకునే మార్గాలే మాట్లాడుకునేది. పూర్తిగా అంటే అది తండ్రి దయతో ఇంకేం జరుగుతుందో మీరు దత్తయోగ సాధన అయితే ప్రయత్నం చేయండి. ఆ తండ్రి ఏం చెప్పిస్తాడో, ఎలా చెప్పిస్తాడో నాకు తెలిసి ఎవరికి చెప్పని, ఎవరికి తెలియని రహస్యం చెప్పిస్తాడు అని నాకు అర్థమవుతుంది. దత్తప్రభు దయ అలా వస్తుంది మన మీదికి. ఒకటి, ఆ ఏం ఆచరిస్తే తగ్గుతాయి అనే విషయంలో ఒకటి నైతికత ఆచరణలో పెట్టాలి. ఎవరైనా తమ కర్మను పోగొట్టుకోవాలంటే, తగ్గించుకోవాలంటే ముందుగా నమ్మకం, నిష్పక్షపాతంగా జీవించాలి. కేవలం పుణ్యం సంపాదించడానికి చేయని సేవ నిజమైన ముక్తిదారి. స్వచ్ఛమైన మనసుతో చేసే సేవనే అది తగ్గించుకునే మార్గం. ఇంకోటి, ప్రతి పనిలో అనాసక్తి, అంటే ఫలితం ఆశించకుండా ఉండాలి. మీరు సత్యం పాటించకపోతే అది మిమ్మల్ని వెంటాడుతుంది. కానీ ఏమి ఆశించకుండా జీవిస్తే కర్మ ఎక్కడ ఉండగలదు? నేను చేసే పనిలో ఉన్నాను, కానీ నేను ఆ పనికి బానిసను కాదు అనే భావన వస్తే కర్మ తగ్గుతుంది. కర్మని కర్మతోనే తూడ్చివేయడం ధర్మనిష్ట జీవితం. నా అభిప్రాయం ఏమిటంటే, మనిషికి తప్పనిసరి కర్మ ఉంటే అది ధర్మబద్ధంగా ఉండాలి. నీ పని నువ్వు నమ్మకంగా చేయు, కానీ దానికి గర్వం కలిపి ఉంచకు. కర్మల ముసుగులో దాగి మనం దానిని నియంత్రించగలిగితే అది మనపై ప్రభావం చూపించదు. అందుకు ఆ తండ్రి, ఆ పూర్ణ పరబ్రహ్మ మనకు సహకరిస్తాడు. కర్మ ఆవరణాన్ని కాల్చేసే జ్ఞానము. నేను ఎవరు, నేను ఎవరు అనుకునే సంశయం కర్మ పోవాలంటే నేను ఈ శరీరం కాదు, నా పని కాదు అనే స్థితికి చేరుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగిందండి, నిష్కామ కర్మ చెయ్యాలి అని. నిజంగా కూడా మనం చేసేదేం లేదు ఇక్కడ, అంతా జరిగిపోతూ ఉన్నది. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, దుఃఖం వచ్చినా, సుఖం వచ్చినా ఇదంతా ఆయన ఇచ్చిన భిక్షనే. ఒకటే, మనం జ్ఞాన సముపార్జన చేసుకొని ఆ పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం, అదే జ్ఞానము, జ్ఞాన సముపార్జన చేసుకొని కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకొని యోగం, దత్తయోగం చేసుకునే అధికారము, అదృష్టము అవి పూర్తిగా తెలుసుకొని ఆ తండ్రిలో లీనమయ్యే కొరకు లేదా మంచి జన్మ తీసుకునే కొరకు మాత్రం మనకు అర్హత, అదృష్టం ఉంది. ఆ దేవుడిచ్చిన దాన్ని మాత్రం మనము ఉపయోగించుకోవాలి. కర్మ తగ్గాలంటే నేను ఈ శరీరం కాదు, నా పని కాదు అని ఖచ్చితంగా దానిని అలవర్చుకునే ప్రయత్నం చేయాలి. అంత ఈజీ ఏం కాదండి, కానీ తప్పది. మనం తన్మయత్వంతో జీవిస్తే కర్మ అన్నది మనకు స్పర్శించదు. ఎవరి పని వారిదే, నేను నా ధర్మాన్ని నిష్కల్మషంగా చేస్తా అనే దృఢ నిశ్చయం ఉంటే కర్మ హరించబడుతుంది. ప్రాక్టికల్గా చూస్తే కర్మ నాశనం చేయాలనుకోవడం కూడా ఒక కర్మే, అది కూడా ఆశ పెట్టే పనే. అందుకే నిర్లిప్తత అనేది కేవలం ఊహలో ఉండకూడదు, ఆచరణలో పెట్టాలి. కర్మను పూర్తిగా పోగొట్టలేం, కానీ దాని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడున్న జ్ఞానంతో మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. ముందు తండ్రి ఏం చెప్పిస్తాడనే విషయం ఆ తండ్రి ఇష్టము, మన అదృష్టం. నీ పని తటాస్థంగా చేయి, దాని ఫలితాలను వదిలేయి అనే బోధ ఉంది. నా అభిప్రాయము, మనుషులు ఎన్ని మార్గాల్లో చూసినా చివరికి స్వేచ్ఛ కావాలంటే కర్మపై ఆపేక్షను వదలడం ఒక్కటే మార్గం. ఏమి చేయకుండా కూర్చుంటే కర్మ పోతుందనుకోవడం అజ్ఞానం. ధర్మబద్ధంగా నిష్కల్మషంగా జీవించగలగడం అసలు ముక్తి. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదూస్తారే కృపాయ పారే పాహి మురారే అని భగవంతుణ్ణి ఈ జనన మరణ చక్ర పరిభ్రమణ నుంచి అవతల వేసేయమని భక్తులు అందరూ కోరుకుంటారు. యత్కరోషి యదాశ్నాసి యజ్ఞహోషి తదాదియత్ యత్ తపస్యాసి కౌంతేయ తత్వం కుర్వస్వ మాదర్పణం శుభాశుభ ఫలైరేవం మోక్ష్యసే కర్మబంధనై. సంన్యాస యోగ యుక్తాత్మ విముక్తో మాం ఉషయిష్యాసి అని భగవానుడు తరుణోపాయం చెప్పాడు. అనేక శుభ అశుభ కర్మల అనుభవం కోసమే ఈ జన్మ ఏర్పడింది. కానీ ఈ కర్మలు చేసే కొద్దీ ఇంకా ఇంకా కూడా పెరిగిపోతూ అవి జన్మ మరణ పరంపరలకు హేతు అవుతూనే ఉన్నవి.
కర్మ చేయకుండా ఉండడం తప్పే, చేయకుండా ఉండలేరు కూడా. అందుచేత తన జన్మకు తన స్థితికి మనమే కారణం. సాధారణంగా మానవుల జన్మలు ప్రారబ్ధ జన్మలు. మనం ఎప్పుడో చేసుకున్న కర్మలు చెల్లిస్తున్న కూలి ఈ జన్మ ప్రారబ్ధాన్ని అనుభవించడానికి తగిన ఉపాధి మనకు ఈ జన్మలో లభిస్తుంది. అంటే మన శరీరం కూలికెత్తుకున్న బండ. ఈ బండ దించుకోవాలి అంటే ప్రారబ్ధ కర్మను అనుభవించాలి. మరి ఈ కర్మ ఫలితాల నుంచి చెడు అని రెండు రకాలు ఉంటాయి. కొన్ని కర్మలు వెంటనే ఫలితాలు ఇస్తాయి. అత్యుత్కుటై పుణ్య పాపై రిహవై ఫల మాష్ణుతే అన్నారు. అంటే చాలా చాలా ఉత్కృష్టమైన పుణ్యమైన లేదా చాలా తీవ్రమైన పాపకర్మ అయిన వెంటనే ఫలితాన్ని ఇస్తాయి. కానీ చాలా కర్మ ఫలితాలు అనుభవానికి రావడానికి సమయం తీసుకోవడం వలన మనం అనుభవిస్తున్న బాధకు కార్యకారణ సంబంధం దొరకక విలవిలలాడడం సహజం. కర్మ పట్టుకుంటే వదలదు, దానిది మంకుపట్టు. కానీ ఎంత గొప్ప సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. కర్మను పోగొట్టుకోవడానికి మార్గాలు ఈ క్రింది నాకు తెలిసినంత మేర ఇస్తున్నాను, చెప్తున్నాను, వినండి. అనుభవించడం ద్వారా కర్మను క్షయం చేసుకోవచ్చు. కర్మ తీవ్రతను తగ్గించుకోవాలి అంటే ప్రాయశ్చిత్త కర్మలు చేసుకోవాలి. వర్తమానంలో మాత్రమే జీవించే వారిని కర్మ ఫలితాలు ఏమి చేయలేవు. అంటే మీకు గతం పట్ల బాధ, భవిష్యత్తు పట్ల భయం ఉండకూడదు. శ్వాసలో మన కర్మ నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి ప్రాణాయామం ద్వారా కర్మ ఫలితాన్ని పోగొట్టుకోవడం లేదా నియంత్రించడం చేయవచ్చు. రెండు నాసిక రంధ్రాల ద్వారా ఒకే రకంగా శ్వాస పీల్చే వారిని కర్మ బంధించదు. ఉపాసన ద్వారా కొన్ని కర్మలు పోగొట్టుకోవచ్చు. కర్మ జ్ఞాపకం రూపంలో పీడిస్తుంది. అందుకే ఏ అనుభవాన్ని మోయకండి. సాక్షిభూతంగా ఉండే వాడిని కర్మ ఏమి చేయలేదు. కర్మ చేసేవాడిని పట్టుకుంటుంది, చూసేవాడిని పట్టుకోదు. కర్మను కరెంటు తీగతో పోల్చవచ్చు. కరెంటు తీగ తనను పట్టుకున్న వాడిని పట్టుకుంటుంది, కానీ చూసేవాడిని పట్టుకోదు. విశ్వాన్ని ఎలా చూడాలి అంటే అద్దంలో ప్రతిబింబాన్ని చూసినట్టు చూడాలి. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం అనే భావన అనుభూతికి రావాలి. కర్మ సంగం ఉండకూడదు. చేసిన కర్మ పట్ల రాగం కానీ ద్వేషం కానీ ఉంటే అది తగులుకుంటుంది.
చిన్న పిల్లవాడికి తాను విసర్జించిన మలం పట్ల రాగం కానీ ద్వేషం కానీ ఎలా ఉండదో అలాగే మనం కర్మ విషయంలో ఉండాలి. నేను చేస్తున్నాను అని కాకుండా నా ద్వారా ఈ పని జరుగుతుంది అనే భావన ఉండాలి. కర్తృత్వ భ్రాంతి ఉండకూడదు. కర్మఫలం మీద కాంక్ష ఉండకూడదు. ఉంటే మాత్రం ఉన్న కర్మకు తోడు ఆగామి కర్మ అంటుకుంటుంది. వ్యక్తిగత కర్మకు సామూహిక కర్మ కూడా తోడవుతుంది. కర్మఫల ప్రదాత భగవంతుడు కాబట్టి శరణాగతిని చేయడం కంపల్సరీ. అందుకే భక్తుడు కర్మకు చిక్కడు. ఇచ్చింది నైవేద్యం, వచ్చింది ప్రమాదం అన్నట్టు ఉంటుంది వాడి వ్యవహారం. జ్ఞాని విషయంలో కర్మ కాలిపోయినా తాడు లాంటిది. తాడు కాలిపోయిన తర్వాత దానికి సంబంధించే శక్తి పోతుంది. అలాగే మనము జాగ్రత్తగా అర్థం చేసుకొని ఆ తండ్రికి శరణాగతిని ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మతో యాక్సెప్ట్ చేపించుకోవాలి. అప్పుడే మన కర్మ కాలిపోయి మనకు ఆ కర్మ బాధించడం తగ్గుతుంది. ఇది ఈరోజు మనం చేసుకునే వీడియో అండి. ఆ తండ్రి దయ వలన జాగ్రత్తగా మనం చేసుకోవడం జరిగింది. కొంతలో కొంత ఆ శరణాగతి భావననే పెంచుకోవాలి. ఆ తండ్రికి ప్రార్థన చేస్తూ శరణాగతిని ఆ పూర్ణ పరబ్రహ్మమును శరణాగతి పొందుతూ ఒప్పించుకునే ప్రయత్నం చెయ్యండి. ఆ తర్వాత దత్తార్పణం, ఆ తండ్రి దయ. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మంచిగా కలుసుకుందామండి. తండ్రి చెప్పించే వీడియో మంచి వీడియో చేసుకోబోతున్నాం. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. మీరు ఈ వీడియోను లైక్ చేసి చూడండి, షేర్ కూడా చేయండి. జ్ఞానము పంచుతే పుణ్యం వస్తుందండి. ఎవరైనా బాధలు ఉన్నవారు వారికి ఉపశమనం కలిగితే మనకు పుణ్యం వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.